Hi hello నమస్తే అండి, welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పన్నీర్తో అందరూ కర్రీ చేసుకుంటారు కదా, బట్ కొద్దిగా డిఫరెంట్గా ఈరోజు మనం kalakanda స్వీట్ చేసుకుందామండి. ఇదైతే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. నేను మా అత్త వాళ్ళ ఊరు వచ్చాను కాబట్టి నా వాయిస్ అనేది చేంజ్ అయిపోయింది వాటర్ ప్రాబ్లం వల్ల. అయితే ముందుగా paneer స్వీట్ చేయడానికి కొన్ని పాలు, అంటే నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలు ఇలా వేడి చేసుకుని, చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత కొద్దిగా వెనిగర్ లేదా ఒక అరచెక్క నిమ్మ రసం పిండి పాలు విరిగేలాగా చేసుకోవాలండి. నేను paneer అనేది అప్పటికప్పుడు తయారు చేస్తున్నాను, లేదా మీ దగ్గర ఆల్రెడీ ఉంటే దాంతోనైనా ఈ స్వీట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా పాలు కొద్ది కొద్దిగా విరిగిపోతున్నాయి, ఇది మొత్తం విరిగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఒక జాలిగంట పెట్టుకొని అందులో ఒక కర్చీఫ్ కానీ ఒక పల్చటి క్లాత్ వేసుకొని, ఇలా పల్చటి క్లాత్ వేసుకొని పాలు అనేవి ఇందులో పోసి వాటర్ సపరేట్ అయ్యేలాగా వడకట్టుకోవాలండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రతి ఒక్కటి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇలా వడకట్టుకొని వాటర్ సపరేట్ అయిపోయిన తర్వాత వాటర్ ఒకవేళ నిమ్మరసం వేసి మీరు పాలు విరగ్గొట్టినట్లయితే కనుక ఈ టైంలో ఇలా పెట్టి ఇలా సపరేట్ చేసే టైంలో మనం కొద్దిగా వాటర్ పోసుకుని కడుక్కోవాలండి పన్నీర్ని, లేకుంటే స్వీట్ అనేది మనకి పుల్లగా ఉంటుంది. చూసారు కదా, ఇలా వాటర్ మొత్తం కారిపోయిన తర్వాతకి దీనిపైన ఇలా ఏదైనా ఒక బరువు పెట్టి ఒక one to two hours rest ఇచ్చారంటే మనకి paneer అనేది రెడీ అయిపోతుంది. paneer ఎలా తయారు చేయాలో నేను ఇంతకుముందు వీడియో ఒకటి చేసి పెట్టాను, ఒకసారి చూడండి అండి. తర్వాతకి ఇలా స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత నేను మినీ మిల్క్ మైడ్ వేస్తున్నానండి, చిన్న ప్యాక్ ఇది. లేదు అని అంటే మీరు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్కి ఒక కప్పు మిల్క్ మైడ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇందులో మనం షుగర్ అనేది బెల్లం కానీ ఏమి యూస్ చేయమండి, ఓన్లీ మిల్క్ మైడ్తోనే మనం స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకుంటాము. చూస్తున్నారు కదా, ఇలా స్వీట్ చాలా అంటే చాలా బాగుంటుంది.
మిల్క్ మైడ్ వేసి కొద్దిగా సేపు కలుపుకున్న తర్వాత, ఎక్కువసేపు కాదండి, ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకోవాలి. తరువాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా స్మాష్ చేసుకుంటూ ఈ రే ఈ స్టవ్ మీద మనం పెట్టుకున్న మిల్క్ మైడ్ రెసిపీలో అయితే వేసుకోవాలి. ఇది కలుపుతూనే ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మనం దగ్గరే ఉండి చేసుకోవాలి. తర్వాత ఇలా దగ్గర పడుతున్న టైంలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కనుక ఒక పావు కప్పు వరకు కూడా మనం వేసుకోవచ్చు. అలానే టేస్ట్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక పావు టూ స్పూన్ పావు టీ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసుకోండి. చూసారు కదా, ఇది ప్యాన్కి అంటుకోకుండా కలుపుతూనే ఉండాలండి. మొత్తం సెపరేట్ అయిపోయే టైంలో మనం స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిన టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసి వేరొక బౌల్లోకి వేసుకుని ఈక్వల్గా పెట్టుకోవాలండి. మంట అనేది మనం మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అయితే మాడిపోతుంది. ఇలా ఒక ప్లేట్లో వేసుకొని మనం సర్వ్ చేసుకుంటే ఒక టెన్ మినిట్స్ లేదా ఒక ట్వంటీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీయండి, మనకి చాలా బాగా వస్తుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టకుండా అలానే కట్ చేసేసరికి ఇలా అవుతుంది. మీరు ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టి తీసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. సేమ్ కలాకండలానే ఉంది. కాకపోతే మనం ఇది పన్నీర్తో చేసాం కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.